Bollywood star hero Hrithik Roshan హీరోగా టాలీవుడ్ అగ్ర కథానాయకుడు, pan India star hero, man of masses young tiger N T R గారు కీలక పాత్రలో నటిస్తున్నటువంటి లేటెస్ట్ చిత్రం war two. Yash Raj films spy యూనివర్స్లో భాగంగా రూపుదిద్దుకుంటున్న ఈ యొక్క చిత్రం వార్ సినిమాకి సీక్వెల్గా సిద్ధం చేశారు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ గారు. అయితే ఈ యొక్క సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ విలన్ పాత్రలో నటిస్తారని ముందు నుంచి కూడా వార్తలు గట్టిగా వినిపించాయి. కానీ తాజాగా అందుకు ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ది విలన్ పాత్ర కాదు, జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమాలో హృతిక్ రోషన్తో పాటు పోరాడే పాత్రలోనే కనిపిస్తాడని ఈ సందర్భంగా తెలుస్తూ ఉంది. అయితే ఈ మేరకు జూనియర్ ఎన్టీఆర్ గారు అదేవిధంగా హృతిక్ రోషన్ గారు ఇద్దరు కూడా ఆర్మీకి సంబంధించిన ఆఫీసర్స్గా ఉండబోతున్నారని, అదేవిధంగా హృతిక్ రోషన్ గారు కొన్ని కారణాల వల్ల ఆర్మీ నుంచి బయటకు వస్తారని కొంత సమాచారం అందుతూ ఉంది. అయితే ఈ మేరకు ఎన్టీఆర్ గారు ఆర్మీ చీఫ్గా ఉండడమే కాకుండా ఆర్మీ ఆఫీసర్గా తను హృతిక్ రోషన్ గారిని ఎలా పట్టుకుంటారు, వారిద్దరి మధ్య ఎలాంటి సంఘటనలు జరుగుతాయి, ఈ యొక్క ఆర్మీ నుంచి బయటికి రావడానికి హృతిక్ రోషన్ గల కారణాలేంటి తెలుసుకోవడమే ఈ యొక్క సినిమా కథ అని సోషల్ మీడియా వర్గాల్లో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ మేరకు ఇప్పటికే యుఎస్ఏలో బెనిఫిట్ షోలు పడడం కూడా జరిగింది. ఇక తెల్లవారుజామున ఐదు గంటలకు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ దేశవ్యాప్తంగా కూడా వార్ టూ చిత్రానికి సంబంధించిన బెనిఫిట్ షోలు పడనున్నాయి. అయితే ఈ మేరకు యూఎస్ఏలో ఇప్పటికే బెనిఫిట్ షోలు పడడమే కాకుండా ఈ యొక్క సినిమాను వీక్షించిన అభిమానులు వారి యొక్క సోషల్ మీడియా వేదిక ద్వారా సినిమా చాలా అద్భుతంగా ఉంది అని, ఎన్టీఆర్ కెరియర్లో the best సినిమాగా ఈ చిత్రం నిలవనున్నట్లుగా సమాచారం అందుతూ ఉంది. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమాను కొద్దిసేపటి క్రితం వీక్షించినటువంటి జో బిడెన్ గారు సినిమాను వీక్షించడమే కాకుండా థియేటర్లో నుంచి బయటకు వస్తూ జో బిడెన్ గారి యొక్క రియాక్షన్ చూస్తే మాత్రం ఇక ntr craze ఏ రేంజ్ లో ఉందో చెప్పొచ్చు. గట్టిగా పిడికిలు బిగించి వార్ టూకు ఉన్నటువంటి సింబాలిక్ ను చూపెట్టడం జరిగింది. జో బిడెన్ రియాక్షన్ చూసిన అభిమానులు ఒక్కసారిగా ఎగిరి గంతేయడం జరిగింది. ఇక బెనిఫిట్ షో చూసినటువంటి జో బిడెన్ గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. జో బిడెన్ గారు పిడికిలి బిగించి గట్టిగా వార్కు సంబంధించినటువంటి సింబల్ ఇవ్వడం జరిగింది. జో బిడెన్ గారు థియేటర్లో వీక్షిస్తున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియా.